గో ప్రేమికుడు గత మూడు సంవత్సరాలుగా ఆయన ఎంతో రీసెర్చ్ చేసి ఉన్న పరిస్థితుల్లో గోవుల్ని ఎలా కాపాడుకోవచ్చు, ఏ ఊరు నుంచి ఈ ఊరుకు వచ్చిందో గోవుని ఎలా కనిపెట్టచ్చు అనే దానికి ఒక సాఫ్ట్వేర్ కనిపెట్టారు. ఆ సాఫ్ట్వేర్ కనిపెట్టిన ఆయన యొక్క వ్యక్తి కూడా ఇవాళ మనకి ఇప్పుడు డిమాన్స్ట్రేషన్ చేయబోతున్నారు. దీనిలో ఏంటంటే గోవు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో కూడా చెప్పవచ్చు, ఆ గోవు ఎవరిదో చెప్పవచ్చు. అక్కడ ఉండి ప్రతి విలేజ్ లో ఉండే దీనికి వాళ్ళు పెట్టిన పేరు గో గణిత్, అంటే ఆవు లెక్కలు. దీని పేరే కౌ సెన్సస్ అని చెప్పి చెప్తున్నారు. కౌ సెన్సస్ అంటే మన జనాభాని ఏ విధంగా, హలో సైలెన్స్ ప్లీజ్, జనాభా లెక్కలు ఎలాగైతే ఆడ మగ ఈ విధంగా ఎలా ఉన్నారు, పిల్లలు వృద్ధులు ఎలాగైతే గణితం చేస్తున్నారో ఆ విధంగా సాఫ్ట్వేర్ని పట్టుకొచ్చారు. ఆ సాఫ్ట్వేర్లో ఉన్న విశేషాలు ఏంటంటే గోవు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతుంది అనేదే కాకుండా పట్టుకోవడానికి అవకాశం, దాని నుంచి పోలీసులకు కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు ఇమీడియట్గా, అది ట్రేస్ అవుట్ చేయొచ్చు. రెండోది, ఈ ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ మనం కమిటీలను వేసుకోవచ్చు, అంటే వాలంటీర్స్ని పెట్టుకుని. దీనికి యాప్ ఉంది, ఈ యాప్ ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది అనేది యాప్లో చూస్తే ఇది ఎవరిదో తెలిసిపోయే విధంగా ఈ యాప్ను డిజైన్ చేశారు. దీన్ని ఒక సిస్టమేటిక్గా తయారు చేశారు. ఇలాంటిది గనక మనం ఒక సెంట్రలైజ్డ్గా గనక పెట్టుకుని గోవుల్ని ఏ ఏ గ్రామాల్లో, తెలంగాణలో ఎన్ని అయితే గ్రామాల్లో మన జాతీయ గోవు బాస్ ఇండికస్ ఏదైతే దేశీయ గోవు ఉందో గోసీయ గోవే తప్ప మనకి మాత్రం తదిమ ఏవి అక్కర్లా. అవి ఎక్కడున్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, అవి పిల్లల, ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో గనక మనం ఇద్దరు ముగ్గురు వాలంటీర్స్ వ్యవస్థని గనక పెట్టుకోగలిగితే వచ్చే సంవత్సరానికి మనం జీరో పర్సెంట్ స్లాటర్ జరిగేందుకు మనం చేయవచ్చు. ఎందుకంటే మూడు వందల అరవై నాలుగు రోజులు వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఊళ్ళలోంచి వస్తున్నాయి. ఇవి పట్టుకునేందుకు కావలసిన సిస్టమ్ని మొక్కపాటి సతీష్ బాబు గారు వచ్చారు ఇవాళ. ఆయన మీకు అందరికీ కూడా డిమాన్స్ట్రేషన్ చేసి చెప్తారు. ఒక్కసారి సభకి లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం స్వామి. ఎందుకంటే ఇది గనక ఇలాంటి వ్యవస్థని గనక మనం సైంటిఫిక్గా గనక పెట్టుకోగలిగితే ప్రతి గోశాలలో గోవులు ఎన్నున్నాయి, ఎందుకంటే ఇవాళ సైన్స్ సైన్స్ పెరుగుతోంది. ఇవాళ మనము మామూలుగా ఆటోలో ఎక్కితే డబ్బులు ఇవ్వటం వాడు స్కాన్ చేసేసి పైసలు ఇచ్చిపోతున్నాం ఫోన్ పేలోను వీటిల్లోను. అదే విధంగా ప్రతి ఆవుని ఐడెంటిఫై చేయవచ్చు. మన గోవు మన ఇంట్లోంచి బయటికి వెళ్తుంటే కూడా మనకు అలారం వచ్చే విధంగా కూడా వ్యవస్థను చేసి పెట్టాం. ఇదంతా కూడా ఒక రీసెర్చ్ జరిగి గత మూడేళ్లుగా జరుగుతోంది. ఈ సంవత్సరం ఎప్పుడూ జరగని ఘోరకలి యాభై వేల గోవుల్ని మన సంతతిని హరిస్తూ ఉంటే ఎవ్వరూ కూడా స్పందించకపోతే దీన్ని కాపాడుకునేందుకు సైంటిఫిక్గా ఎలాంటి మార్గాలు ఉన్నాయని ఆలోచించి ఒక మార్గాన్ని తీసాం. ఆ మార్గాన్ని అందరం మనం అందరం గోశాలల వాళ్ళందరం కలిసి ఒకసారి కూర్చుని, ఎందుకంటే ఇది గోరక్షలకి సంబంధించి వాళ్ళు కూడా దీనిలో ఇన్వాల్వ్ అవుతారు, ఎందుకంటే వాలంటీర్స్గా గోశాలలందరం కలిసి కూర్చుకుని ప్రతి గోశాలలోని ఎన్ని గోవులు ఉన్నాయి, నిజంగా దేశీ బ్రీడింగ్ ఎలా అవుతోంది, మేల్స్ ఉన్నాయా ఫీమేల్స్ ఉన్నాయా, ఏమీ లేవు. రెండోది, ఈ విధమైన ఇది ఉన్నప్పుడు మనము ఒక పూలప్ చేసుకుని ఎవరెవరికి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో యాప్ ద్వారానే తెలుసుకునే అవకాశం కూడా ఉంది. ఊరు కూడా పోవక్కర్లా. అంతటి చక్కటి యాప్ సిస్టమ్ అన్ని కూడా తయారు చేస్తున్నారు కాబట్టి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత గోశాలల వాళ్ళందరికీ కూడా ఆయన చేత ఒకసారి మనం సభ పెట్టుకుందాం, దీన్ని ముందుకు తీసుకువెళ్దామని మీకు తెలియజేసుకుంటున్నాను. జై గోమాత.
జై గోమాత. గురువుగారి పాదాలకు వందనం. జై గో మీ అందరికీ నాకు అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు. ఈ యాప్ దగ్గర దగ్గర మూడేళ్లుగా మేము ఆలోచించాము. ఏంటంటే ప్రతిసారి ఇమోషనల్గా రియాక్ట్ అవుతున్నాం కానీ కార్యాచరణ దగ్గర మనకి ఇబ్బంది వస్తుంది, యాక్షన్ ఓరియంటెడ్ ఓరియంటేషన్ లేదు. సో సైన్స్ ఇప్పుడు మూవ్ అయిపోయింది, టెక్నాలజీ మూవ్ అయింది, ఏఐ వచ్చింది, జియో ట్రాకింగ్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ ప్రతి బండివాడి దగ్గర ఫోన్ ఉంది, ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది, దాని నుంచి ఇన్ఫర్మేషన్ మనము తీసుకోగలుగుతాం. ఆఖరికి మామిడి పళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర కూడా మొబైల్స్ ఉంటున్నాయి, దానివల్ల ఇన్ఫర్మేషన్ మనం తీసుకోగలుగుతాం. ఇంత టెక్నాలజీ మూవ్ అయినప్పుడు మనం టెక్నాలజీ పరంగా ఆలోచించకుండా spiritual emotional is always there, but if we add it with technology ఒక్క ఆవు కూడా మార్కెట్కి రాదు. మార్కెట్కి వచ్చి మార్కెట్కి వచ్చింది అంటే నెక్స్ట్ మనకు తెలుసు అక్కడ ఏమవుతుందో. ఇది మన గౌగణిత్ కౌ సెన్సస్ సాఫ్ట్వేర్. ఇది ఇది యాక్చువల్లీ ఓవరాల్ గౌశాల మేనేజ్మెంట్కి ఉపయోగపడుతుంది. నేను లాగిన్ చేశాను.
లాగిన్ చేయంగానే మనకి డాష్ బోర్డ్ స్క్రీన్ వస్తుంది. డాష్ బోర్డ్ అంటే మనం చేసే ఈవెంట్లలో ఏమేమైతే మనం కార్యాలు చేపట్టామో వాటి రిజల్ట్. కౌ సెన్సెస్, ఇక్కడ మనకి టోటల్ ఇది ఒక గోశాలకు పరిమితం కాదు, మనం మండలానికి వెళ్ళొచ్చు, విలేజ్కి వెళ్ళొచ్చు, రాష్ట్రానికి వెళ్ళొచ్చు, రాష్ట్రాలకు వెళ్ళొచ్చు, దేశానికి వెళ్ళొచ్చు. అయితే బాస్ ఇండికస్ అన్న బ్రీడ్, మన దేశీ బ్రీడ్ ఏదైతే ఉందో దాన్నే మనము ఈ గణితంలో చేర్చుకుంటాం. కౌ సెన్సెస్లో ఈ ఫస్ట్ గ్రాఫ్ దీంట్లో ఏంటంటే మనము ఎన్ని ఆవులు ఉన్నాయి, టోటల్ కౌ బ్రీడ్, కౌజ్ ఎన్ని ఉన్నాయి, కౌజ్లో బుల్స్ ఎన్ని ఉన్నాయి, ఫీమేల్ లేగదూడలు ఎన్ని ఉన్నాయి, పేదూడలు ఎన్ని ఉన్నాయి, అదే కోడలు, బుల్లక్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మనము ఆ గోశాల నిర్వహణలో వాళ్ళు ఒక్కసారి నెంబర్ ఎక్కించారు అంటే మనకు ఆ డేటా అంతా ఇక్కడ వచ్చేస్తుంది. ప్రతి ఆవుకి, ప్రతి ప్రాణికి, గోశాలలో ఉండే ప్రాణికి మనము ఒక ట్యాగ్, యూని యూనిక్ ఐడి. ఇప్పుడు మనకి ఆధార్, ఓటర్ ఐడి ఎలా ఉందో వాటికి ఒక యూనిక్ ఐడి ఇస్తామన్నమాట. ఆ యూనిక్ ఐడి బికమ్స్ కీ మనం ట్రాక్ చేయడానికి. వాలంటీర్ అడిషన్స్, ఈ నెల మనకి గోశాల గో గోభక్తులు ఎంతమంది కొత్తగా జాయిన్ అయినారు ఈ విలేజ్లో, అందరు వాలంటీర్స్ డేటా అంతా కూడా name, place, village, address, phone numbers, మేలా ఫీమేలా, ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మనము ఇదే యాప్లో యాడ్ చేస్తాం. ఇక్కడ మనము క్యాంపెయిన్ చేసుకోవచ్చు. ఈ వారం క్యాంపెయిన్, వానాకాల సీజన్ వస్తుంది, లంపీ డిజీజ్ పెరుగుతోంది, క్యాంపెయిన్ ఆ డిజీజ్ పరంగా మనం మందులు అందించడమో లేకపోతే ఎలాంటి ఈవెంట్ జరుగుతోంది, మీకు వ్యాక్సినేషన్లు ఏమన్నా ఇచ్చామా లేదా, ఈ క్యాంపెయిన్ మనం మన వాలంటీర్స్ వాళ్ళ వాళ్ళ విలేజెస్లో క్యాంపెయిన్ క్యారీ అవుట్ చేస్తారు మన గురించి. రెండోది సర్వేస్. సర్వే అంటే మనం మీకు మందులు ఉన్నాయా లేవా ఒక ప్రశ్న పంపించచ్చు. ప్రతి వాలంటీర్ యాప్లోకి వస్తుంది, వాళ్ళు ఎస్ are no లేదా కామెంట్ ఇచ్చి మనకి ఇన్ఫర్మేషన్ వెనక్కిస్తారు. గోశాల వాలంటీర్స్ ట్రాకింగ్, ఇప్పుడు టోటల్ వాలంటీర్స్ ఈ గోశాలకి ఇద్దరు ఉన్నారు, అందులో మేల్ ఎంతమంది, ఫీమేల్ ఎంతమంది. అక్కడికక్కడ మనము వాలంటీర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ యాప్ మీ ఫోన్ మీద వాలంటీర్ ఉంటే ఆయనకి రోల్ ఉందంటే వేరే వాళ్ళని కూడా అందులో జోడించుకోవచ్చు వాలంటీర్స్. ఇట్లా మనకి ఎంతమంది వాలంటీర్స్ ఉన్నారో అన్నది కూడా క్లియర్గా తెలిసిపోతుంది.
వీటిని మనం గ్రూప్ గ్రూప్ పరంగా చేయొచ్చు. ఇప్పుడు చింతపల్లి సైడ్ సైడ్ అంతా ఒక గ్రూపు, ఉప్పల్ భాగ ఉప్పల్ సైడ్ ఒక గ్రూపు. అంటే జ్యూరిస్డిక్షన్ బట్టి మనం ఎలా అనుకోవచ్చో అలా వాళ్ళని సెలెక్ట్ చేసి గ్రూప్ చేసుకోవచ్చు. ఈ గ్రూప్ అయితే ఆ గ్రూప్లో ఇప్పుడు నిజామాబాద్లో ఎక్కువ గోశాలలు ఉన్నాయి, మనకు అక్కడ ఎక్కువ వాలంటీర్స్ కావాలి, మనుషులు ఎక్కువ ఉన్నారు. ఆ గ్రూప్లు చేసి మనము ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పంపించచ్చు. ఈ యూజర్ మేనేజ్మెంట్ అన్నది అడ్మిన్ రోల్స్, ఎవరికి ఏం రోల్ ఇవ్వాలి, ఎవరిని ఎలా యాడ్ చేయాలి అన్నది. ఈ సీడ్ డేటా, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనము గోశాలకు వెళ్ళి మన వాలంటీర్స్ చిన్న ఫార్మాట్లో, అంటే మనము ఎట్లయితే గవర్నమెంట్ వాళ్ళు మన ఇన్ఫర్మేషన్ సెన్సస్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారో, మనం గోశాలలని యాడ్ చేసుకుంటూ వస్తామో ఆ గోశాలల ఇన్ఫర్మేషన్ మొత్తం మన డేటాలో ఉంటుంది, సెంట్రల్ డేటాబేస్లో ఉంటుంది. టాస్క్స్ అండ్ ఈవెంట్స్, ఇప్పుడు ఎవరికన్నా ఏదన్నా పని అప్పచెప్పాలి అంటే సెంట్రల్ టీం నిర్ణయించి క్లియర్గా ఈ వారం నుంచి ఈ వారం లోపు మీరు ఈ టాస్క్ కంప్లీట్ చేయాలి. ఇలా టాస్క్లు యాడ్ చేసుకుంటూ పోతే మనది ఆలోచన కంటే కూడా ఆలోచనతో పాటు యాక్షన్ కూడా పెరుగుతుంది. యాక్షన్ పెరిగితేనే రిజల్ట్స్ వస్తాయి. ఈ కౌ విజిల్ అన్నది యాప్ సెక్షన్ మాట్లాడాము ఇందాక. దొంగతనంగా ఇప్పుడు ఈ ఆవుకి ఏదైతే మనం యునీక్ ఐడి ఇస్తామో, ఆల్రెడీ ఆవులకి చాలామంది గోశాలలో ఆవులకి ఒక ట్యాగ్ అటాచ్ చేసి ఉంది. అదే ట్యాగ్కి మనం మళ్ళీ ఈ క్యూఆర్ కోడ్ జనరేట్ చేసి క్యూఆర్ కోడ్ ట్యాగ్ చేస్తాం. ఈ ఆవు కనుక గోశాలలో ఉన్న ఆవు కనుక మార్కెట్లోకి వచ్చింది అంటే మన వాలంటీర్లు పోయి చూసి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయంగానే ఆవు గోశాల నుంచి బయటకు వచ్చింది అని చెప్పేయచ్చు. రైతు మనం మన గ్రూప్ తోటి అలైన్ అయ్యి రైతు కూడా ఆయన ఆవుని నమోదు చేసుకున్నాడు అంటే, ఆ ఆవుని అమ్మడానికి మార్కెట్లోకి వచ్చింది అంటే ఆ క్యూఆర్ కోడ్ మనం మళ్ళా స్కాన్ చేస్తే లొకేషన్ ఐడితో సహా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే ఆ లొకేషన్ ఎట్లా, ఇప్పుడు నేను వాలంటీర్ని, నా ఫోన్ ఆండ్రాయిడ్ నుంచి ఆవు దాని అంతటా దానికి మనం ఫోన్లు కట్టలేం. నా ఫోన్ నుంచి నేను ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తాను, రోడ్డు మీద తప్పిపోయి కనపడిందంటే వెంటనే ఆ ఇన్ఫర్మేషన్, ఈ ఆవు ఎక్కడుంది, ఏంటి, ఎవరికి, ఏ గోశాలకు చెందిన ఆవు, ఇది ఎవరిది అని మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఈ ట్రాకింగ్ చాలా ముఖ్యం, ఎందుకంటే ఈ ఇల్లీగల్ ట్రేడ్ ఏదైతే ఉందో ఇదంతా మూలంలోనే అరికట్టచ్చు. అయితే మనం చేయాల్సిన పని, ఏదన్నా రోడ్డు పైన కనపడిన ఆవు గుర్తించి దానికి మన క్యూఆర్ కోడ్ కనపడింది అంటే మన గోశాలలకి చెందిన ఆవని ఈజీగా నిర్ధారించవచ్చు.